తెలుగు సినీ చరిత్రలో అందగాడు, సోగ్గాడు అనగానే గుర్తొచ్చే పేరు శోభన్ బాబు గారు. అయితే ఈ పేరు చెప్పంగానే చిన్న పిల్లల నుంచి ఇప్పటి జనరేషన్ వారు కూడా what a handsome hero అంటారు. టాలీవుడ్కి ఏఎన్ఆర్ ఏ ఏ ఏఎన్ఆర్ ఎన్టీఆర్ రెండు కళ్ళు లాంటి వారని చెప్తుంటారు. ఆ తర్వాత తరంలో కృష్ణ, కృష్ణరాజుతో పాటు సూపర్ స్టార్గా ఎదిగారు శోభన్ బాబు గారు. అయితే ఇక ఆయన తదనంతరం అంటే సాధారణంగా ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఎన్టీఆర్ కానీ, ఏఎన్ఆర్ కానీ, కృష్ణ కానీ ఇలాగా ప్రతి ఒక్కరూ కూడా వారి తర్వాత తరాన్ని సినిమా రంగంలోకి ప్రవేశపెట్టారు. కానీ శోభన్ బాబు గారు మాత్రం తన కొడుకు, మనవడు ఇలాగా తర్వాత తరాలను ఎవ్వరికీ కూడా సినిమా రంగ ప్రవేశం చేయించలేదు. అయితే దీంతో శోభన్ బాబు అభిమానులందరూ చాలా బాధపడ్డారు. ఎందుకనంటే ఖచ్చితంగా తమ అభిమాన హీరోకి సంబంధించిన కుటుంబ సభ్యులు సినిమా రంగంలోకి వస్తే అచ్చం మన శోభన్ బాబు గారిలాగే ఉన్నారు కదా అంటూ ఎంతోమంది హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ సినిమా రంగంలోకి రాకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఎంచుకున్న రంగాల్లో అద్భుతంగా సత్తా చాటుతున్నారు. దానిలో చెన్నైలో ప్రముఖ గైనకాలజిస్ట్గా సేవలు అందిస్తున్నారు శోభన్ బాబు మనవడైన డాక్టర్ సురక్షిత్. ఇటీవల కాలంలో శస్త్రచికిత్స చేసి వరల్డ్ గిన్నీస్ వరల్డ్ రికార్డును కూడా బ్రేక్ చేసి నలభై నాలుగేళ్ల మహిళ గర్భాశయంలో ఏర్పడిన నాలుగున్నర కేజీల సిస్ట్ను సాధారణంగా ఓపెన్ సర్జరీ చేయాల్సిన స్థితిలో అత్యధిక అత్యాధునికమైన లాప్రోస్కోపీ చేసి చరిత్ర సృష్టించాడు. ఈ మేరకు తను ఒక అద్భుతమైన విషయాన్ని అయితే చెప్పబోయాడు. అయితే తనకి ఎన్నో సినిమా ఆఫర్లు వచ్చాయని, అయితే చాలామంది శోభన్ బాబు గారు అంటే మా తాతయ్య గారు మమ్మల్ని సినిమా ఫీల్డ్లోకి రానివ్వద్దు అని, రావద్దు అని చెప్పినట్టు వార్తలు వినిపించాయని, కానీ శోభన్ బాబు గారు అంటే మా తాతయ్య గారు ఎప్పుడూ కూడా అలా చెప్పలేదని, నా ఆయన కోరిక ఏంటంటే నేను ఒక డాక్టర్ని అవ్వాలని, అయితే డాక్టర్గా గొప్ప గుర్తింపు తెచ్చుకోవాలనేది ఆయన కోరిక. ఆ ఆయన కోరికను నేను తీర్చాను. కానీ కొన్ని వేల మంది శోభన్ బాబు గారు అంటే మా తాతయ్య గారి అభిమానులు మా ఇంటికి వచ్చి మిమ్మల్ని మేము సినిమాల్లో చూడాలనుకుంటున్నాము, దయచేసి ఇది మా అభిమానుల కోరిక మేరకు తీర్చండి అంటున్నారు. నాకు ఎన్నో సినిమా ఆఫర్లు వచ్చాయి, కానీ నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకనంటే అప్పటికే నేను వైద్య వృత్తిలో స్థిరపడ్డాను. కానీ అభిమానుల ఇష్టం కొరకు నేను త్వరలోనే ఏదైనా మంచి సినిమాలో నటించాలని నిర్ణయించుకున్నాను. అది హీరోనా, విలనా, వేరే క్యారెక్టర్ అనేది తెలీదు. కానీ వెండి వెండి తెర పైన అంటే సిల్వర్ స్క్రీన్ పైన శోభన్ బాబు గారి మనవడు కనిపించాడు అనేది అభిమానుల కోరిక. అందుకని అది తీర్చడానికి నేను ప్రయత్నిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.